ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల మీకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రెండు రోజులు వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ పరంగా వీరు ఎలాంటి ఫలితాలను అందుకోబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వారికి ఈ రెండు రోజులు కేతువు వల్ల మీరు కొద్దిగా అహంకారాన్ని తగ్గించుకుంటారు. శుక్రుడి వల్ల మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. గురువు అనుకూలత వల్ల చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడను. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడను. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లల మాట వినకపోవడం, చదువు, అత్త స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ యొక్క సింహ రాశి వారికి జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో అయితే మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ రెండు రోజులు అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో చంద్రుని వల్ల కొంచెం తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అంతే, ఈ సమయంలో మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. కేతువు అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు ఏ పని అనుకున్నా కానీ ఈ రెండు రోజులు కలిసి వస్తుంది. ఈ రెండు రోజులు మీరు చాలా ఆనందంగా సంతోషంగా గడిపే క్షణాలు ఇవి అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు.
మాకు ఎప్పుడు కష్టాలే, మాకు ఎప్పుడు బాధలే అనుకోవచ్చు. కానీ కొన్నిసార్లు గ్రహాలు అనుకూలంగా మారితే మన జీవితంలో కూడా కొన్ని మార్పులు సంభవిస్తాయి. ఏ అవకాశం వచ్చినా మనం సద్వినియోగం చేసుకుంటే దానివల్ల మన జీవితంలో కొత్త మార్పులను కూడా మనం చూస్తారు. అదేవిధంగా ఈ రెండు రోజులు కూడా మీకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. అదేవిధంగా మీ జీవితంలో కొన్ని అవకాశాలను కూడా మీరు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీపై మీ నమ్మకాన్ని పెంచుకోండి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరు చాలా నిజాయితీపరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది. వీరు ఏంటంటే క్రమశిక్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ యొక్క సింహ రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఎంత కష్టం వచ్చినా సరే వీరు ఎవరితో షేర్ చేసుకోరు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. తెలిసి కానీ తెలియక కానీ వీరు ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపించిన వీరి యొక్క మనస్సు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువ ఇస్తూ ఉంటారు. బంధాల కోసం ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు ఈ యొక్క సింహ రాశివారు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే నమ్మిన వ్యక్తులు మోసం చేయడం వల్లనే వీరి జీవితంలో అనేక సమస్యలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా మోస్తూ ఉంటారు. నిందలు, ఆరోపణలు కూడా వీరు మోస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే ఒకరిపై వీరు అస్సలు ఆధారపడరు. ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క సింహ రాశి వారికి జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో అయితే మీరు ప్రాణంగా ప్రేమించిన వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ రెండు రోజులు మీకు ముఖ్యంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజులు మీకు మంచి భవిష్యత్తు కూడా ఉండబోతుంది. మీకు కాలం కూడా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులు కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉంటుంది. అదృష్టం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపాదన పెరుగుతుంది. ముఖ్యంగా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. దైవం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. తద్వారా మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోయి మీకు మనశ్శాంతి లభిస్తుంది. దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఆ దైవం మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో సమస్యల నుండి కూడా కాపాడింది అని మీరు నమ్మండి. అయితే ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఊహించని ధనలాభాలు కలుగుతారు. ఊహించని విధంగా మీకు డబ్బు చేతికి అందుతుంది. గత కొంతకాలంగా మీరు నూతన వాహనం కొనాలి లేదా నూతన గృహం కొనాలి అనేటటువంటి కల కూడా మీకు నెరవేరుతుంది. పిల్లల నుండి మంచి శుభవార్త వింటారు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఇంటర్వ్యూకి వెళ్తారు. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. కేతు వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా మీకు అహంకారం కూడా తగ్గే అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈ రెండు రోజుల్లో మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజుల్లో కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల ప్రేమ మీకు దక్కుతుంది. కానీ మీ యొక్క తల్లి గారి ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తే వెంటనే చూయించుకోండి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో సింహరాశి వారికి మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించిన వారి ప్రేమ మీకు దక్కబోతుంది. మీ యొక్క భాగస్వామి ప్రేమ మీకు దక్కుతుంది. అదేవిధంగా ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో మీ ప్రేమ వివాహ బంధంగా మారే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా ప్రేమలో పడ్డవారు మీ యొక్క పార్ట్నర్కి మీ యొక్క ప్రేమ విషయాన్ని తెలిపినట్టు అయితే మంచి ఫలితాలు పొందుతారు. మంచి శుభవార్త వింటారు.
ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ రెండు రోజుల్లో శత్రువులు మీకు అధికంగా పెరుగుతారు, జాగ్రత్త. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.